రాష్ట్రంలో వైద్య ఆరోగ్య శాఖ పూర్తిగా నిర్వీర్యమైందని వైసీపీ నేత అప్పలరాజు విమర్శించారు. ప్రకృతి విపత్తు కంటే దారుణంగా పరిస్థితి ఉందన్నారు. హెల్త్ ఎమర్జెన్సీని ప్రకటించాలన్నారు. ఏడాదిన్నరలో రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అబాసు పాలైందని తెలిపారు. కూటమి ప్రభుత్వం వైద్య రంగాన్ని భ్రష్టు పట్టించిందని ఆరోపించారు. ఆరోగ్యశ్రీ పథకం కింద రాష్ట్రంలో నెట్వర్క్ ఆసుపత్రులకు రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలను బకాయి పడ్డారని ధ్వజమెత్తారు.
ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి మెడికల్ అండ్ హెల్త్ రంగంలో ఉన్నటువంటి సంక్షోభం గురించి ప్రజలందరికీ తెలియజేయాలన్నటువంటి ఉద్దేశంతో మీ ముందుకు రావటం జరిగింది. మెడికల్ అండ్ హెల్త్ రంగంలో ఉన్నటువంటి సంక్షోభం, please mark my word, it's a disaster in medical and health department. ఎంతటి దారుణమైనటువంటి డిజాస్టర్ అంటే మెడికల్ ఎమర్జెన్సీ, హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించాల్సినటువంటి సందర్భం ఈ రాష్ట్రంలో వచ్చిందని నేనైతే అభిప్రాయపడతా ఉన్నాను. హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించాల్సినటువంటి సందర్భం ఈ రాష్ట్రంలో వచ్చింది. ఈ రాష్ట్రంలో ఇక్కడే మన పక్కన పార్వతీపురం కురుపాం హాస్టల్లో పిల్లలు సుమారుగా ఒక రెండు వందల మంది పిల్లలు కేజీహెచ్లో జాయిన్ అయినారు వైరల్ హెపటైటిస్ ఏతో. అక్కడి నుంచి ఆ పక్కనే ఉన్నటువంటి ఏకలవ్య స్కూల్కి ఇప్పుడు వైరల్ హెపటైటిస్ ఏ స్ప్రెడ్ అయిందట. ఒక ముగ్గురు పిల్లలు చనిపోయినారు. గత రెండు రోజుల నుంచి మళ్ళీ ఇంకొక వార్త వింటా ఉన్నాం మనం. గుంటూరు జిల్లా అన్నపర్రు అన్న గ్రామంలో బీసీ హాస్టల్లో చదువుతున్నటువంటి విద్యార్థులు ఒక డెబ్బై మందో వంద మంది పిల్లలు హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. Guntur medical college, Guntur general హాస్పిటల్లో జాయిన్ అయినారు. ఏమంటే ఫుడ్ పాయిజన్.